Hi viewers, వెనకాల అటాచ్ చేశాను కదా, అది ఫస్ట్ వీడియో. ఆ తర్వాత పిక్స్ వస్తాయి కదా, చూడండి. ఈరోజు నేను డైరెక్ట్ పాయింట్ చెప్పేస్తాను. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు, రెండు వేల ఇరవై మూడు కావచ్చు, రెండు వేల ఇరవై రెండు కావచ్చు, పవన్ కళ్యాణ్ ఒక శపథం చేశాడు. జగన్ రెడ్డి గుర్తుంచుకో, నీ వైసీపీని పాతాళానికి తొక్కుతా, నిన్ను రాజకీయంగా యాక్టివ్గా లేకుండా చేస్తా అన్నాడు. రాజకీయంగా యాక్టివ్గా లేకుండా చేస్తాను డైలాగ్ కొట్టినట్టు నాకు గుర్తులేదు, కానీ పాతాళాన్ని తొక్కుతా నీ వైసీపీ అన్నాడు. దాని అర్థం అదే. జస్ట్ ఏమిలా కాగల కార్యం గంధర్వులు నెరవేర్చినట్టు, మన సంకల్పం గొప్పదైతే పంచభూతాలు సాయం చేస్తాయన్నట్టు, దేవుడు నీకు క్రైసిస్ కూడా ఆపర్చునిటీ కల్పిస్తాడంటే ఇదేనేమో. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ అయితే రాజకీయంగా వాడుకోవాలని అయితే ఇటువంటి పని అయితే చేయలే. దైవ సంకల్పం ఇది. జగన్మోహన్ రెడ్డి కానీ భారతి కానీ గుడికి వెళ్లకుండా గుడిసెట్టు వేసేసి ఇంటి దగ్గర హిందువులను ఎలా ఎర్రిపప్పలను చేశారో ఈరోజు ఇంకొకసారి ఆలోచించుకుంటారు బాబు అని చెప్పేసి ఆ తిరుమల శ్రీవారే ఇదిగో అన్నా లెజ్నోవ్ ద్వారా బయట పెట్టాడు. ఏ రకంగా తన కొడుకు మార్క్ శంకర్ పవనోవిచ్ అగ్ని ప్రమాద బారిన పడ్డాడు. స్వామి కోలుకుంటే నీ సన్నిధానానికి వస్తా, తలనీలాలు ఇస్తా అని చెప్పేసి ఆ తల్లి మొక్కుంది. వచ్చింది, తలనీలాలు ఇచ్చింది. ఈరోజు సుప్రభాత సేవలో పాల్గొంది, స్వామివారికి హారతలు ఇచ్చింది. అక్కడ ఉన్నటువంటి రంగనాయక మండపంలో వచ్చేసి వేద ఆశీర్వచనాలు తీసుకుంది, సంతోషంగా బయటకు వచ్చారు. ఇక కన్న బిడ్డ కదా, అండ్ డే మొత్తం మీద అంటే మేబీ ఎక్స్పెన్సివ్ కాబట్టి లంచ్ మధ్యాహ్న భోజనం వరకు తాను డోనర్. ఎవరు డబ్బులు ఇచ్చింది ఈమె, కానీ పిల్లోడి పేరన మార్క్ శంకర్ దగ్గరుండి మరి అన్నదానం ఈమె వడ్డించింది. మీకు అర్థమవుతుంది నేను ఏం చెప్తున్నాను. Anna Lezhneva Christian, Russia Christian, కానీ తన భర్త పవన్ కళ్యాణ్ యొక్క ధర్మాన్ని పాటించింది. తాను క్రిస్టియన్గా ఉంటూనే తన భర్త అడుగుజాడలో నడిచింది, హైందవ ధర్మానికి కట్టుబడి ఉంది. అందుకే తిరుమలలో డిక్లరేషన్ ఇచ్చింది, సంతకం పెట్టింది, స్వామివారిని దర్శించుకుంది, దానికి ముందు తలనీలాలు ఇచ్చింది అండ్ అన్నదాన కార్యక్రమంలో పాల్గొంది. ఏ రోజైనా సరే వైఎస్ ఫ్యామిలీ నుంచి ఆడా మగ, that means భార్యాభర్తలు ఇద్దరు ఏ రోజన్నా ఎక్కడైనా గుడిలో కనపడ్డారా? ఏ రోజైనా ఎక్కడన్నా అసలు మీకు హిందూ పండుగలు జరుపుకుంటే కనపడ్డారా? అదేమంటే షర్మిల చెప్పిద్ది, పసుపుతో సంబరాలు పండుగ చేసుకుంటూ పసుపు హిందువులదేం కాదు, అదొక కలర్ అనిద్ది. జగన్ రెడ్డి గుడి సెట్ వేసేసి హిందువుల పండుగ మేము జరుపుకున్నాం అంటాడు. ఇక భారత వచ్చే ఆమె గురించి అంత తక్కువ మాట్లాడు, అంత తక్కువ. సో ఈ ఒక్క పిక్చర్ ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్ రాజకీయాన్ని కక్కా వికలం చేయబోతుంది. హిందువులందరినీ కూడా వైసీపీ నుంచి దూరం చేయబోతుంది. ఏ రకంగా అంటే రియలైజ్ అయ్యే అండ్ హిందువులందరినీ ఒక తాటి మీద తీసుకురాబోతుంది. ఏ రకంగా వైసీపీని దూరం పెట్టండి, వైసీపీని బొంద పెట్టండి అని. ఎంత శవరాజకీయం అండి ఆ వైసీపీది.